ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలో 37వ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో చెబుతూ ఉన్నాడు ఈ శ్లోకాన్ని. ఓ మాధవ, మనకు బంధువులైనటువంటి ఈ దార్థరాష్ట్రులను అంటే కౌరవులను చంపుట మనకు తగదు. స్వజనులను చంపిన మనకు సుఖము ఎట్లు అబ్బును అని అర్జునుడు అమాయకంగా శ్రీకృష్ణ పరమాత్మతో చెబుతూ ఉన్నాడన్నమాట. అర్జునుడి అభిప్రాయం ఏమిటి ఇక్కడ? ఓ కృష్ణ, మన బంధువులను ఎలాగయ్యా మనం చంపుకోవడము? ఎవరంటే అర్జునుడికి బంధువులు? ధృతరాష్ట్రుడు, అతని బిడ్డలు. ధృతరాష్ట్రుడేమి అంత మంచివాడు కాదు. తన తమ్ముడు పాండురాజు చనిపోయిన తర్వాత ఆ తమ్ముని బిడ్డలు రాజ్యానికి వస్తే వాళ్లను సరిగ్గా పట్టించుకోలేదు. దుర్యోధనుడు దుశ్శాసనుడి మీద ఉన్నటువంటి ప్రేమ ఈ యొక్క ధృతరాష్ట్రుడికి పాండవుల మీద ఉండేది కాదు. దుర్యోధనుడు పాండవుల్ని ఎన్ని చిత్రహింసలు పెడుతూ ఉన్నా మౌనంగా ఉన్నాడు. లక్క ఇంట్లో పెట్టి కాల్చాలనుకున్నప్పుడు కూడా దుర్యోధనుణ్ణి ఈ ధృతరాష్ట్రుడు మందలించలేదు. విషాన్నం పెట్టినటువంటి విషయం కూడా ఈ ధృతరాష్ట్రునికి తెలుసు. అంతేకాదు, జూదములో మోసము చేసి 12 ఏళ్లు వనవాసానికి పంపించినప్పుడు కూడా మౌనంగానే ఉన్నాడు ఈ ధృతరాష్ట్రుడు. దుర్యోధనుడు పాండవులను జూదములో మోసగించి 12 ఏండ్లు వనవాసము చేయడానికి అడవులకు పంపిస్తూ ఉంటే కూడా ఈ ధృతరాష్ట్రుడు ముసిముసి నవ్వులు నవ్వుతూ మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే పాండవులు అడవులలో ఏ క్రూర మృగాల బారిన పడి చనిపోతే నా బిడ్డలే ఈ రాజ్యాన్ని ఏలుకుంటారు, నా బిడ్డలు సంతోషంగా ఉంటారని. పాండవులు విరాట్ మహారాజు కొలువులో ఊడిగాలు చేస్తూ దాస్యం చేస్తూ ఎన్నో ఇబ్బందులు అనుభవించి మళ్ళీ వాళ్ళు ఉపప్లవ్యానికి వచ్చి కృష్ణుడిని రాయభారానికి పంపించినప్పుడు అర్ధరాజ్యం అడిగితే లేదన్నారు, ఐదూళ్ళు అడిగితే కాదన్నారు, ఒక్క గ్రామం కూడా ఇవ్వను, కనీసం సూది మనం మోపిన స్థలం కూడా ఇవ్వను అని దుర్యోధనుడు చెప్తూ ఉంటే అప్పుడు కూడా ఈ ధృతరాష్ట్రుడు మౌనంగానే ఉన్నాడు. ఇటువంటి వాళ్లను అర్జునుడు బంధువులు అని భావిస్తూ ఉన్నాడు. ఇప్పుడు కనీసం ఐదూళ్ళు కాదు కదా, సూది మనం మోపిన స్థలం కూడా ఇవ్వను అన్నారు ఈ దుర్మార్గులు. అటువంటి దుర్మార్గుల్ని కూడా అర్జునుడు సొంత బంధువుల్ని ఎలా చంపుకోవడం కృష్ణ అని అమాయకంగా అడుగుతూ ఉన్నాడు. అర్జునుడు ఇక్కడ పూర్తిగా అజ్ఞానంలో మునిగిపోయాడు. మనల్ని మోసం చేస్తున్నటువంటి వాళ్ళని కూడా సొంత వాళ్ళగా భావిస్తూ ఉన్నాడు. దుష్ట శిక్షణ చేయడం లేదు. ఎందుకంటే సమాజంలో ఉన్నటువంటి చీడ పురుగుల్ని ఏరేయకపోతే సమాజం ఎలా బాగుపడుతుంది? ఇది అజ్ఞానమా కాదా? ఈ మధ్యన చాలామంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, కుబేర కుంకుమ దయచేసి కుబేర కుంకుమ గురించి ఒక వీడియో చేయండి, కుబేర కుంకుమ గురించి చెప్పండి, దాన్ని ధరిస్తే అష్టైశ్వర్యాలు సొంతమవుతాయంట కదా, నిజమేనా అని అడుగుతూ ఉన్నారు. ఏం చెప్పాలండి దీనికి? మామూలుగా మనము కుంకుమను ధరిస్తాము అంటే దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో పూజ చేసి ఆ కుంకుమార్చన చేసిన కుంకుమను ఒక డబ్బాలో పెట్టుకొని మనం ధరించినట్లయితే అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. లేకపోతే ఏదైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ దేవాలయంలో కుంకుమార్చన చేసినటువంటి కుంకుమను ఒక డబ్బాలో తెచ్చి మనం ధరించవచ్చు. వైష్ణవులైతే చక్కగా ఊర్ధ్వపుండ్రాలు ధరించాలి, శైవులైతే చక్కగా భస్మాన్ని త్రిపుండ్రాలుగా ధరించాలి, శాక్తేయులైతే కుంకుమ పెట్టుకోవాలి. ఈ కుబేరు కుంకుమ అనేది పూర్వకాలంలో ఉండేది కాదండి. ఈ మధ్యన చాలా దేవాలయాల దగ్గర ఈ కుబేరు కుంకుమ అని అమ్ముతూ ఉన్నారు. విపరీతంగా యూట్యూబ్లో కొంతమంది ఆడవాళ్ళు ఈ కుబేరు కుంకుమని ప్రమోట్ చేసేస్తూ ఉన్నారు. ఈ కుబేరు కుంకుమను ధరించినట్లయితే అష్టైశ్వర్యాలు మన సొంతం అవుతుంది, ఆ ఇంట్లో సాక్షాత్తు కుబేరుడు ఉంటాడు అని. చూడండి, ఈ కుబేరు కుంకుమ వల్ల అందరూ కోటీశ్వర్లు అయిపోయేటట్లుంటే పూరి గుడిసెల్లో ఉన్నటువంటి పేదవాళ్ళకందరికీ కూడా ఈ కుబేరు కుంకుమ పనిచేయచ్చు కదా. కష్టే ఫలి అని చెబుతోంది మనకు భగవద్గీత. మనం కష్టపడి సంపాదించాలి. అలాగని దైవాన్ని నమ్మకూడదా అంటే దైవారాధన చెయ్యాలి. ఎందుకంటే భగవంతుడి యొక్క ఆరాధన అనేది చాలా ముఖ్యం. ప్రతినిత్యము దీపారాధన చెయ్యాలి, మనకు వచ్చిన స్తోత్రాలు చదువుకోవాలి, భగవంతుడిని పూజించాలి. పూజ చేస్తూ ఉన్నాం కదా, మనకు భగవంతుడు తోడుగా ఉంటాడు, అష్టైశ్వర్యాలు ఇస్తాడు అని మనం కూర్చోకూడదు. కర్మణ్యే వాధికారస్తే మాఫలేషు కదాచన. ఇంకా ముందుకు రాబోతోంది భగవద్గీతలో ఇటువంటి అద్భుతమైనటువంటి శ్లోకాలు. మనం చేసేటువంటి పనిని ఒక పూజగా భావించాలి, దానితో పాటు భగవంతుణ్ణి ఆరాధన చేయాలి. అంతేగాని ఈ కుబేర కుంకుమను ధరించడం ద్వారా ఎటువంటి ప్రయోజనము కూడా లేదు. ఈరోజు కుబేరు కుంకుమ అన్నారు, రేపు ఇంకొక యక్షిణీ కుంకుమ అని ఒకటి అమ్ముతారు నీలి రంగులో. ఇంకొన్ని రోజులు పోయిన తర్వాత దేవేంద్రుడి కుంకుమ అని చిత్ర విచిత్రమైన రంగులతో వాళ్ళు అమ్ముతూ ఉంటారు, డబ్బులు చేసుకుంటూ ఉంటారు. మనం అమాయకంగా కొంటూ వాటిని వాడుతూ ఉంటాము. ఫలితము లేకపోతే భగవంతుడి మీద విశ్వాసం కోల్పోతాము. ఈ మధ్యన ఈ బట్టల షాపుల్లో కూడా ఈ కుబేర కుంకుమను ఆఫర్గా ఇస్తున్నారంట. 5,000 రూపాయలకి ఎవరైతే షాపింగ్ చేస్తారో వాళ్లకు దేవుడి దగ్గర అర్చన చేసినటువంటి కుబేర కుంకుమను ఆఫర్గా ఇస్తున్నాము అని బోర్డులు పెట్టేశారంట. మహా అయితే ఈ కుబేర కుంకుమ డబ్బా ఎంత ఉంటుందండి? 30 రూపాయలు 40 రూపాయలు ఉంటుంది. 5,000 రూపాయలకు మనం బట్టలు గనక కొన్నట్లయితే వాళ్లకు కనీసం 1,500 రూపాయలు 2,000 రూపాయలు లాభం ఉంటుంది. కుబేరు కుంకుమ ధర ఎంత? 30 రూపాయలు లేదా 40 రూపాయలు. మనం అజ్ఞానంలో పడి డబ్బులు విపరీతంగా ఖర్చు చేసుకుంటున్నామా లేదా? మనకు అవసరం లేకపోయినా కుబేరు కుంకుమ వస్తుందని వెళ్ళి ఈ నవరాత్రుల ఆఫర్స్ కింద బట్టలు తెస్తూ ఉన్నాము. దీన్నే అజ్ఞానము అని పిలుస్తారు. అదే భగవద్గీత మనకి ఇక్కడ చెప్తోంది. ప్రతినిత్యము భగవంతుణ్ణి ఆరాధించాలి, భగవద్గీత చదవాలి, భగవంతుణ్ణి నమ్ముకోవాలి. ఈ కుబేర కుంకుమ, యక్షిణీ కుంకుమ, ఇంకేదో కుంకుమ కాదు. కుంకుమ ధరించడం మన సాంప్రదాయమే, కానీ మామూలు కుంకుమ భగవంతుడికి అర్చన చేసినటువంటి కుంకుమ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ మధ్యన ఈ కుబేరు కుంకుమ, తరుంగళిమాల, ఇంకా చిత్ర విచిత్రంగా ఏవేవో కనిపెట్టి మనకు మార్కెట్లో తెచ్చి అమ్ముతూ ఉన్నారు. ఈ అజ్ఞానంలో దయచేసి పడకండి. మీ అందరికీ అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.